వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Ahlad ఒకసారి ఇంగ్లీష్లో చదువు.
O son of Pritha, there is no work prescribed for me within all the three planetary systems, nor am I in want of anything, nor I nor have I a need to obtain anything, and yet I am engaged in prescribed duties.
Very good. తెలుగులో భవిష్య ఫస్ట్. భవిష్య చెప్పు.
ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు. అర్జున, నాకు పొందవలసినది ఏమీ లేదు, సాధించవలసినది లేదు. అయినా నేను చేయాల్సిన విధులను చేస్తూనే ఉంటాను.
ఉమ్, చేయాల్సిన పని నేను చేస్తూనే ఉంటా, నాకేం పని లేదు అని చెప్తున్నాడు. ఓకే, ఇంకొకరు చెప్తారు. దీత్య చదువు తెలుగులో.
ఎస్ మాతాజీ.
ఉమ్,
ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు. అర్జున, నాకు పొందవలసింది ఏమీ లేదు,
ఉమ్.
సాధించవలసిన సాధించవలసి సాధించవలసినది లేదు.
ది లేదు.
అయినా నేను చేయవలసిన చేయవలసిన విధులను చేస్తూనే ఉంటాను.
ఆ, అది అయితే మనము ఇంతకుముందు శ్లోకాలో జనక మహారాజు ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు కదా. జ who is Janaka Maharaja?
Sitadevi వాళ్ళ తండ్రి.
అవును, సీతాదేవి యొక్క తండ్రి. ఆయన గొప్ప భక్తుడు, కృష్ణ భక్తుడు. ఆయన చేయాల్సిన పనులు కూడా చేస్తూ ఉండేటోడు అనమాట. ఆయన చేయాల్సిన పనులు చేస్తూ ఉండేటోడు, ప్లస్ భక్తి కూడా చేస్తూ ఉండేటోడు. అది ఆ, ఇక్కడ ఆ, ఈ శ్లోకాలో ఎవరి గురించి చెప్పుకుంటున్నారు? ఎవరి గురించి చెప్తున్నారు? ఇక్కడ ఈ శ్లోకాలో చెప్తున్నారు కదా, ఆ O son of Pritha, there is no work prescribed for me. ఎవరి గురించి చెప్తున్నాడు?
మాతాజీ కృష్ణ గురించి కృష్ణ చెప్పుకుంటున్నాడు.
ఆ కృష్ణానే.
మాతాజీ కృష్ణ.
ఆ రైట్, కృష్ణానే ఆయన గురించి చెప్తున్నాడు. నాకేం ప- పని లేదయ్యా ఇక్కడ, ఈ మూడు లోకాలలో నాకే పని లేదు. ఆ కానీ నేను చేయాల్సింది ఏదన్నా ఉంటే నేను ఏమి ఆశించను రిటర్న్గా, నేను చేసే పని చేస్తూ ఉంటా అని చెప్తున్నాడు అనమాట. ఆ.
He's talking about himself. So మీరు ఇప్పుడు ఇన్ని రోజుల దాకా కృష్ణ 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 అంటున్నారు కదా, కృష్ణ ఎవరు అసలు? Who is Krishna? అసలు ఆయన గ్రేట్నెస్ ఏంటి? ఏదన్నా మీకు తెలిసింది చెప్పండి, మీకు తెలిసింది చెప్పండి.
Mataji, Supreme Personality of Godhead.
So Supreme Personality of Godhead అంటే అర్థం?
దేవుళ్ళకే దేవుడు.
Correct, one point. Yes, someone gave me some point. Okay, ఇంకా ఇప్పటివరకు మీకు అర్థమైంది ఎవరైనా? మీకు తెలిసింది చెప్పండి.
డెమిగాడ్స్ వల్ల డెమిగాడ్స్ వల్ల like how do you say?
ఇప్పుడు చెప్పింది అదే కదా, ఆయన చెప్పింది అదే కదా, దేవతలకు దేవుడు. డెమిగాడ్స్ అంటే దేవతలే, దేవతలకు దేవుడు. ఆ
దేవతలకి చావు బతుకులు ఉండవు.
దేవతలకు చాలా బాధ్యతలు ఉంటాయి. అవును, ఉంటాయి ఉంటాయి, కరెక్టే. కానీ కృష్ణుడు ఎవరు అని అడుగుతున్నా.
బతుకులు ఉండవు.
ఆ, ఆ, ఆ. ఏంటి?
కృష్ణుడికి చావు పుట్టుక ఉండదు.
ఆ రైట్, సెకండ్ పాయింట్. కృష్ణుడికి చావు పుట్టుక ఉండదు. చావు అనేది పుట్టుక అనేది లేనివాడు కృష్ణుడు. ఆ, మరి మనకు ఉంటుందా చావు పుట్టుక?
ఉంటుంది మాతాజీ.
ఉంటది మాతాజీ.
మన బాడీకి ఉంటది, సోల్కి ఉంటుందా? ఎందుకు ఉంటుంది?
ఉండదు మాతాజీ, బాడీకి ఓన్లీ ఉంటుంది.
ఆ సో అదే ఇక్కడ కృష్ణుడి గురించి తెలుసుకుందాము. అసలు ఏంటి who is Krishna? భాగవతంలో ఏం చెప్తారంటే ఆయన బాడీ నుంచి అన్నీ వచ్చినాయట లోకాలన్నీ, ఈ ఎర్త్, ఈ ప్లానెట్స్ అన్నీ పుట్టినవి అన్నీ ఆయన బాడీ నుంచి వచ్చినాయి తెలుసా? సో ఈ స్పిరిచువల్ వరల్డ్స్, స్పిరిచువల్గా కొన్ని లోకాలు ఉన్నాయి కదా, ఆ లోకాలు ఎన్ని అసలు ఎన్ని లోకాలంటే ఈ ఆవాలు ఉంటాయి చూసినావా, మనం పోపు గింజలు పోపులలో వేసుకుంటాం ఆవాలు తెలుసా, నల్లగా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి అట్లా తెలుసా ఎవరికైనా మస్టర్డ్ సీడ్స్?
మాతాజీ తెలుసు.
అవును మాతాజీ.
ఎవరికైనా ఎవరికైనా తెలియకపోతే మీ మమ్మీని అడగండి మస్టర్డ్ సీడ్స్ చూపెట్టమని.
తెలుసు మాతాజీ.
తెలుసు మాతాజీ.
అట్లా ఆ అది ఒక పెద్ద సంచిలో బస్తాలో నింపి ఇట్లా వేస్తే ఎట్లయితే ఉంటే అట్లా ఉన్నాయి లోకాలు. మనకు తెలీదు, మనం ఏమనుకుంటాం ఇప్పుడు కప్ప ఏమనుకుంటుంది బావిలో ఉండి, ఇది ఈ ఆ కప్ప బావిలో ఉంటది, సో దానికి బయట ప్రపంచం తెలియదు కాబట్టి ఆ బావి ఒక్కటే దానికి తెలుసు కాబట్టి అది ఏమనుకుంటది, ఆ, ఈ బావి అంతా నాదే, ఇదే ఇదే లోకము, ఇదే ప్రపంచము అనుకొని ఓ విర్రవీగుతా ఉంటది అనమాట చాలా గ్రేట్గా. అయితే ఒక కొంగొచ్చి చెప్తుంది, ఒకసారి పిచ్చిదానా ఓ బయట చూపిస్తారా నీకు వేరే ఉమ్, చెప్పేశాను కదా, చెప్పాను.
మాతాజీ మాతాజీ
కొంగ చెప్తుంది, నీకు చూపిస్తారావే బయట ఎంత బాగుందో, ఇంకా చాలా బాగుంటది అని తీసుకెళ్ళి ఒక చెరువులో వేస్తుంది. ఓ చెరువులోకి వెళ్ళిపోయినాక ఇక అది చెప్పలేదు. కొత్త ఫ్రెండ్స్, కొత్త కొత్త అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కలర్ పువ్వులు. ఓ ఇంకా అందరు ఆ చెరువు చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ మనుషులను చూస్తూ ఆ ఆనందపడిపోతుంది. తర్వాత తర్వాత మళ్ళీ అంటది, ఓ పిచ్చిదాన ఇదే కాదే ఇంకా వేరే చూపిస్తారా అనేసి నదిలేస్తుంది. ఓ ఇక అక్కడైతే ఇంకా పెద్దది కదా నది, ఆహా ఓహో అని ఆనందపడుతుంది. అరే అది కాదే ఇంతకన్నా పెద్దది. అట్లా మనకి తెలియని లోకాలు ఎన్నో ఉన్నాయి, మనకు తెలియదు. మనం మనం ఉన్నదే ఒకటే అనుకుంటాం, ఈ ఎర్త్ ఒకటే లోకం అనుకుంటాం. ఇట్లాంటి కో కొల్లలు ఉన్నాయి. సో కృష్ణ అలాంటి వాటిని ఎమినేట్ చేశాడంటే అలాంటి వాటిని ఆయన నుంచి వచ్చాయి, ఎన్నో లోకాలు ఆయన నుంచి వచ్చాయి. ఏవి మెటీరియల్ లోకాలు. మెటీరియల్ అంటే లైక్ వస్తువులు ఉన్న లోకాలు, వస్తువులు లేని లోకాలు కూడా ఉంటాయి. వస్తువులు లేకపోతే ఎట్లా ఎంజాయ్ చేస్తారు మాతాజీ చీచీ అనుకోవచ్చు మీరు. వస్తువులు లేని లోకాలే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు వస్తువులు ఉంటేనే ప్రాబ్లం అంతా స్టార్ట్ అయింది వస్తువులతోటే అసలు. సో సో ఎవరైతే ఇది తెలుస్తుందో, ఎవరికైతే అరే అన్ని లోకాలన్నీ ఈయన నుంచి వచ్చినాయి అని తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, తప్పకుండా వాళ్ళు వర్షిప్ చేస్తారు గాడ్ కృష్ణాని, వదిలిపెట్టారు. ఇంకా అరే మొత్తం నువ్వే కదనయ్యా అని తెలుసుకున్నాడు ఇంకా రోజు మార్నింగ్ లేచి ఫస్ట్ ఆయనకు దండం పెట్టినాక వేరే పనులు చేసుకుంటారు. అది అయితే ఆయన బాడీకి సోల్కి డిఫరెన్స్ లేదు, మనకి ఉంటుంది. ఎందుకు? మన బాడీ ఎట్లా తయారైంది? పంచభూతాలతోటి, లైక్ ఎర్త్, వాటర్, ఎయిర్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో తయారైంది. ఎట్లయితే మనము ఈ ఇల్లు కట్టుకుంటామో, ఇల్లు కట్టడానికి అన్ని పంచభూతాలు కావాల్సిందే, వాటర్, ఎయిర్ ఇవన్నీ కావాల్సిందే. బ్రిక్ బ్రిక్ ఎట్లా ఫైర్ తోటి తయారు చేస్తాడు వాడు, అట్లా మా ఇవన్నీ ఎట్లయితే ఇల్లు అయితే తయారైందో అట్లనే మన బాడీ కూడా అట్లనే లోపల కొంచెం ఫైర్ ఉండాలి, లేకపోతే డైజెషన్ కాదు, తిన్న ఫుడ్ డైజెస్ట్ కాదు. ఆ కొన్ని కెమికల్స్ ఉంటాయి, చాలా స్ట్రాంగ్ కెమికల్స్ ఉంటాయి, లైక్ మలమలం ఇట్లా ఇట్లా అంత హాట్ ఉంటాయి అవి, ఆ కెమికల్స్ అవి పుడతాయి అన్నమాట నీ బాడీలో. అవి నీకు డైజెషన్ సిస్టమ్కి బాగా ఉపయోగపడతాయి. సో చాలా అన్ని ఎయిర్ ఎయిర్ లేకపోతే చచ్చిపోతాం, అయిపోయింది, out, this patient is out అంటాడు డాక్టర్. అట్లా అలా అన్నీ అన్నీ ఉంటాయి మన బాడీలో, అన్నీ ఉన్నాయి. సో కాబట్టి మన బాడీకి డిఫరెన్స్ ఉంది, బాడీకి సోల్కి డిఫరెన్స్ ఉంది. సో మనం ఎప్పుడైతే ఆయనని తెలుసుకొని ఆయనని ధ్యానం చేస్తూ ఆయన మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టిన ఎప్పుడైతే ఆయనని లవ్ చేయడం మొదలు పెడతామో అప్పుడు నువ్వు మెల్లిమెల్లిగా ఆయన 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 నీకు ఇస్తాడనమాట హ్యాపీనెస్, ఆయననే ఇస్తాడు happiness. Happiness
Mataji, this shloka is Mataji, this shloka is important, Mataji.
Is not very much important as per what Prabhupada said. Previous shloka is very important. మనం ఇంకా దాని గురించి ఎక్కువ డిస్కషన్ చేద్దాము. ఇది కూడా దాంట్లోకే వస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు నేను డిస్కస్ చేసేది కూడా ప్రీవియస్ శ్లోకాలోకి వస్తుంది. So previous previous shloka this twenty two twenty one is important. So అందుకోసం ఏంటంటే గాడ్, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా, గా అసలు గా గాడ్ ఈ సత్ చిత్ ఆనంద అంటారు. సత్ చిత్, సత్ అంటే ఏంటి? అసలు శాశ్వతం, పర్మనెంట్ అన్నమాట. సత్ అంటే పర్మనెంట్, చిత్ అంటే ఫుల్ నాలెడ్జ్. అసలు ఇంత నాలెడ్జ్ ఎవరైనా ఇచ్చారా? Bhagavad Gita God himself gave you full knowledge, మొత్తం ఇచ్చేసాడు. అరే ఇట్లుండాలిరా మీరు, ఇట్లుంటే మీరు ఇదే మీకు దారి. మనకి బయట దారి పెట్టుకుంటాం, అది పెట్టుకుంటాం కదా, జియో ఏమంటారు, అది పెట్టుకుంటాం మనం. ఏం పెట్టుకుంటాం చెప్పండి ఎటన్నా వెళ్ళాలంటే?
Maps, maps,
ఏంటి
Maps.
Map?
maps, Mataji.
Map, map, Mataji.
Right right right. అట్లానే ఇది కూడా మనకి ఒక మ్యాప్ లాగా, బ్యాక్ బ్యాక్ టు గాడెడ్. ఈ ఈ Bhagavad Gita back to Godhead వెళ్ళాలి అని అంటే ఈ భగవద్గీత కంపల్సరీ కంపల్సరీ చదువుకోవాలి మనం. చదువుకున్నోడు వెళ్ళగలడు. ఫుల్ ఆఫ్ నాలెడ్జ్, సత్ చిత్ ఆనంద. ఆనంద అంటే ఫుల్ ఆఫ్ బ్లిస్, మొత్తం హ్యాపీనెస్. అది మనకు తెలియదు, మనలోనే హ్యాపీనెస్ ఉంది, లోపల లోపల హ్యాపీనెస్ ఉంది, కానీ మనం అది అది మనం కనుక్కోలేకపోతున్నాం. ఎట్లా? మన లోపలే పరమాత్మ ఉన్నాడు కదా, అది మెయిన్ పాయింట్. ఇది ఎవ్వరు తెలుసుకోలేరు. మన లోపలే పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ మనలో ఉన్నాడంటే ఆయననే చెప్తున్నాడు మొత్తం హ్యాపీనెస్ అంతా నా దగ్గరే ఉందని. సో నువ్వు కాన్సన్ట్రేషన్ అక్కడ పెట్టు. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని లోపల ఉన్న కృష్ణుని తలుచుకుంటూ ఉండు. నువ్వు నాలోనే ఉన్నావు కృష్ణ, నాకేం భయం లేదు, నువ్వు నాలోనే ఉన్నావు కదా, ఇంకా నాకేం భయం అని నువ్వు మంచిగా చదవడం స్టార్ట్ చేయి. నువ్వు ఏదంటే అది నేర్చుకోగలవు తెలుసా. ఎప్పుడైతే నువ్వు అట్లా లోపలనే నీ లోపలనే కృష్ణ ఉన్నాడంటే నువ్వు ఏ నువ్వే ఫస్ట్ వస్తావు అసలు క్లాస్లో అనుకొని నువ్వు ఏదంటే అది చదవడం స్టార్ట్ చేయాలి. ఆయన ఆయనని నీకు స్ట్రెంత్ ఇస్తూ ఉంటాడు మెల్లిమెల్లిగా. అంటే నీ కాన్సన్ట్రేషన్ అంత బాగుండాలి ఆయన మీద. ఆయన లవ్ చేయడం మొదలు పెట్టాలి. బయట ఎవరైతే ఈ తెలియని వాళ్ళు ఏం చేస్తుంటారు, బయట ఆనందం వెతుకుతూ ఉంటారు. బయట ఆ వాడెవడో మంచిగా అనిపిస్తూ ఉంటాడు, ఆ వీళ్ళెవరో మంచిగా అనిపిస్తూ ఉంటారు, ఆ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ లేకపోతే అమ్మో నేను ఉండలేను, ఆ ఫ్రెండ్ ఇంపార్టెంట్ నాకు చా ఎట్లా మాట్లాడుతూ ఉంటారు. అసలు అవన్నీ అవసరమే లేదు. ఆ ఫ్రెండ్ గిండ్లు ఎవ్వరు అక్కర్లే మనకి. అరే మనకి లోపల మంచి ఫ్రెండ్ ఉన్నాడు లోపలనే, ఆయనను తలుచుకో. ఆయనను తలుచుకుంటే అసలు సత్ చిత్ ఆనందం మొత్తం నీకు హ్యాపీనెస్ వస్తూ ఉంటది. ఫ్యూచర్ మొత్తం, లైఫ్ మొత్తం నీకు తోడుగుండేట ఆయన ఆయననే. భయం కూడా పోతుంది.
సో ఇంకొకటి, ఆయన ఎంత గ్రేట్ మీకు తెలుసా? ఆ ఇక్కడ ఉంటాడా ఆయన? ద్వాపర యుగంలో ఇక్కడ ఉన్నాడు కదా మన దగ్గర, కానీ వేరే లోకాస్లో కూడా ఆయన మెయింటైన్ చేయగలిగిండు. ఆ లోకాసు వాటిని చూసుకోవడానికి కూడా, అంటే ఆయన కర్తవ్యం, ఆయన డ్యూటీ ఉంది, ఆయన చేస్తున్నాడు. కానీ ఆయన ఏమి ఆ డ్యూటీ కోసం, ఇప్పుడు మనం అనుకో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకో సపోజ్ ఒకడు, వాడు బయటికి పోవాలి, వాళ్ళ పిల్లల కోసం సంపాదించాలి, వాడు ఎవరైనా బాస్ తిట్టిండనుకో పడాల్సి వస్తుంది, ఎన్నో ఉంటాయి పాపం వాడికి అన్ని ప్రాబ్లమ్స్, అవన్నీ మనకి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. కానీ ఆ కృష్ణకి అట్లాంటి ప్రాబ్లం లేదు. ఎందుకు? ఆయనకి బయట నుంచి ఆనందము అవసరం ఏం అక్కర్లేదు, ఆ నీడ్ అక్కర్లేదు కృష్ణకి. ఎందుకు అవసరం లేదు? హరే ఎక్కడ చూడు ఆయనకి నైవేద్యాలు పెడుతూ ఉంటారు. జగన్నాథ్లో చూసారా? పూరి జగన్నాథ్లో ఎట్లా పెడతారు? బాప్రే, అరే రే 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 కుండలు కుండలు ఆ కుండలు కుండలు ఇట్లా తీసుకొచ్చి పెడుతూనే ఉంటారు, నైవేద్యాలు పెడుతూనే ఉంటారు.
Yes Mataji.
ఫస్ట్ ఫస్ట్ ఆయనకు ఆఫర్ చేస్తే తీసుకొస్తారు. సో ఆయనకి ఎక్కడంటే అక్కడ ఫుల్, ఆయనకి అసలు అవసరం లేదు. ఎందుకంటే ఆయనది ఇదంతా ఆయనదే, ఇదంతా ఆయనదే అని తెలిసినోడు నైవేద్యాలు పెడుతూ ఉంటాడు. ఇదంతా ఆయనదే అని తెలియనోడు నైవేద్యాలు పెట్టాడు పెట్టాడు. పెట్టకపోతే ఏమైతుంది? అది పాపము. ఎప్పుడైతే పాపం ఫుడ్ తింటున్నాడు, సిన్ఫుల్ సిన్ఫుల్ రియాక్షన్స్ ఉంటాయి. సో సిన్ఫుల్ రియాక్షన్స్ ఎట్లా వస్తూ ఉంటాయి? బాడీ మీద చూపెడుతూ ఉంటాయి అన్నమాట. వాడికి మెల్లి మెల్లిగా ఏదో ఒక చర్మ రోగమో, లేకపోతే మెల్లి మెల్లిగా ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అసలు మంచిగా ఉన్నోడికే, నైవేద్యాలు పెట్టేటోడికే మృత్యు అనేది ఉంది కదా, ఇక అసలు పెట్టనోడికి ఇంకెన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి మీరే ఆలోచించుకోండి. అట్లా మనం ఎందుకు వచ్చాము ఈ లోకానికి అంటే మనకేవో కల్మషాలు ఉండే కదా, నేను ప్రీవియస్ శ్లోకాస్లో చెప్పాను. మనం ఎందుకు ఈ లోకం లోకంకి వచ్చాము ఎవరైనా చెప్పగలరా?
మాతాజీ ఏదో ఈర్ష్య లాగా ఫీలింగ్ కలిగింది మాతాజీ మనకి.
మాతాజీ
ఆ రైట్, మనకి కొన్ని రోగాలు అంటుకున్నాయి,
మాతాజీ గర్వం కలిగింది మాతాజీ.
ఆ కొన్ని డిసీజెస్ వచ్చినాయి, లైక్ కోపాలు, ఈర్ష్య, ద్వేషం, దేవుడి పైననే కొన్ని అన్ని అట్లాంటివి వస్తాయి అన్నమాట. వచ్చినప్పుడు అరే నీకు ఇవన్నీ పాపం, నీకు ఇవన్నీ కల్మషాలు వచ్చినాయిరా, నువ్వు ఇక్కడ ఉంటే ప్రాబ్లం అవుతుంది, సరే నీకు ఇష్టమైనట్టుగా నీకు వేరే లోకం ఉంది, అక్కడ ఉండు, చక్కగా నువ్వు ప్రూవ్ చేసుకో, మరి నువ్వు నాలాగా ప్రూవ్ చేసుకో అని పంపిస్తాడు. స్టార్ట్ అవుతుంది ఇక అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క వేషం వేస్తూ ఉంటాడు. ఆ అల్లు అర్జున్ వేస్తున్నాడు కదా, అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేస్తాడు కదా సినిమాలల్లా. ఒకడు ఒకసారేమో మంచిగా పెద్ద ధనవంతుల్లాగా, ఒకసారేమో లోగా బిచ్చగానిలాగా, ఏ ఇష్టం వచ్చినట్టు వేస్తూ ఉంటారు కదా వాళ్ళు. అది వాళ్ళు అనుకుంటారు వేషం అనుకుంటారు, ఇక్కడ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అట్లా కాదు.
ఇక్కడ అది అది కాదు. ఇక్కడ ఓ ఎన్ని పాటలు పడుతూ ఉంటామో, ఇక్కడికి వచ్చి కష్టాలు పడుతూ ఉంటాము, ఇక చెప్పలేము ఆ కష్టాలు. ఒక్కొక్కసారి మదర్ ఫాదర్ ఉండరు చిన్నప్పుడే, ఇంకొక్కొక్కసారి ఇంకా చెప్పలేము ఇక అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ Stories ఉంటాయి మన బ్యాక్ బ్యాక్ వెళ్ళి చూసుకుంటే. కానీ మనం బ్యాక్ వెళ్ళి చూసుకోలేము. ఎందుకు? మతి మరుపు పెడతాడు అనమాట, అన్ని మర్చిపోయేటట్టు చేస్తాడు. ఎందుకు? గుర్తుంటే చాలా కష్టం. గుర్తుంటే ఏమైతుంది తెలుసా? వెళ్ళిపోతాం. ఆ ప్రీవియస్ లైఫ్లో మనం కనుక చాలా ధనవంతులం అనుకో, వాడి దగ్గరికి వెళ్తాం. ఏ లాస్ట్ జన్మలో ఈ ఆస్తి అంతా నాది, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, మీరందరూ వెళ్ళిపోండి అని అని అంటాడు వాడు. ఒకవేళ వాడు ప్రీవియస్ లైఫ్లో చాలా ధనవంతుడైతే. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఏం చేస్తాడు కృష్ణ? అన్ని మతి మార్పు పెట్టేస్తాడు అనమాట, ఎవ్రీథింగ్ గాన్. సో కడుపులో ఉన్నప్పుడు అన్ని గుర్తుంటాయి. అమ్మ కడుపులో ఉన్నప్పుడు వాడు మొక్కుకుంటూ ఉంటాడు, అయ్యో నాకు మళ్ళీ బాడీ వస్తుంది, నన్ను క్షమించు కృష్ణ, నేను తప్పు చేశాను, మళ్ళీ నాకు ఒక బాడీ ఇస్తున్నావు నువ్వు, నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో అని చాలా మొక్కుకుంటూ ఉంటావు. నేను ఇంకొకసారి నిన్ను వదిలిపెట్టా, నిన్నే తలుచుకుంటా, నువ్వే నాకు అన్ని నువ్వే చూసుకోవాలి, అది ఇది అని చెప్తావు. బయటకు వచ్చినాక కృష్ణ కూడా మర్చిపోతావు, బస్ అయిపోయింది. ఎప్పుడైతే సిస్టర్ ఆ బటక్స్ మీద ఒక్క కొట్టును కొడతారు, ఏడవాలి కదా, అయితే బటక్స్ ఇట్లా కాళ్ళు పైకెత్తి ఒక్క కొట్టు కొడుతుంది ఆమె, కొట్టగానే కేర్మని ఏడుస్తాడు, మొత్తం మర్చిపోతాడు, అయిపోయింది అయిపోయింది. ఈ లోకంకి వచ్చేస్తాడు, మమ్మీ డాడీని చూస్తాడు, నువ్వే మీరే నాకు అన్ని అనేసి మమ్మీ, సరే మమ్మీ డాడీని అన్నీ ఓకే, ఎందుకంటే బాడీ ఇచ్చారు కాబట్టి అఫ్ కోర్స్ they are. కానీ కృష్ణ is main, ఎందుకంటే మమ్మీ డాడీని కూడా చూసుకునేవాడు ఎవడు? కృష్ణానే. అందరినీ చూసుకునేవాడు కృష్ణానే. కాబట్టి ఆయన్ని తలుచుకోవాలి, ఆయనలోనే హ్యాపీనెస్ ఉంది. సో అది ఎట్లా అయితే న్యూటన్ ఏమనుకుంటాడు, న్యూటన్ ఒక చెట్టు కింద కూర్చుంటాడు, యాపిల్ టప్మని పడుతుంది, పడగానే ఆలోచిస్తాడు ఈ యాపిల్ ఏంట్రా ఎట్లా పడింది అని. సో ఎందుకు పడిద్ది, ఎందుకు, ఏంటి సైంటిఫిక్ ఏంటి రీజన్ ఏంటి, యాపిల్ ఎందుకు పడింది? గ్రావిటేషనల్ ఫోర్స్ కదా, గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల యాపిల్ కింద పడింది. సో ఎందుకు, ఎర్త్ చాలా పెద్దది కదా, దానికి ఎక్కువ ఉంటుంది ఫోర్స్. సో దాని అందువల్ల ఆ యాపిల్ ఈ ఎర్త్ తీసుకుంటుంది, దాంట్లోకి ఆ ఎర్త్ లాక్కుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు మూను ఎర్త్ ఉన్నదనుకో, మూను ఎర్త్ ఒకటి ఒకటి రెండింటికి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటాయి. ఈ రెండు గ్రావిటేషనల్ ఫోర్స్ వల్లనే ఈ ఇవి రెండు ఫేస్ టు ఫేస్ అయినప్పుడు ఏమైతే దగ్గరకు వచ్చినప్పుడు ఈ అలలు అలలు వస్తాయి అనమాట సముద్రం మీద, ఎర్త్ పైన సముద్రం పైన అలలు వస్తాయి గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల. ఎందుకంటే ఈ మూన్ని లాగుతూ ఉంటుంది ఈ ఎర్త్, దానివల్ల ఏమవుతుంది, ఆ సముద్రం ఎర్త్ పైన ఉన్న సముద్రాలు అలలు ఇట్లా ఇట్లా పోట్లు వస్తూ ఉంటాయి, ఇట్లా పైకి పైకి లేస్తూ ఉంటాయి సముద్రం. అప్పుడు ఆ టైంలో చెప్తారనమాట, సముద్రంలోకి వెళ్ళకండి, చేపలు పట్టడానికి వెళ్ళకండి, చనిపోతారు, ఇట్లా చెప్తూ ఉంటారు. ఇవన్నీ సైంటిఫిక్ రీజన్స్, గ్రావిటేషనల్ ఫోర్స్ ఇదంతా. ఈ ఎనర్జీస్ అన్ని ఎక్కడి? కృష్ణ ఎనర్జీసే ఇవన్నీ. కాకపోతే వీటికి ఒక పేర్లు పెడతారనమాట. ఈ సైంటిస్టులు ఒక పేరు పెట్టి గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ ఫోర్స్ ఇదంతా ఎక్కడిది? ఇదంతా కృష్ణ ఎనర్జీస్ ఇవన్నీ. ఇన్ the same way ఈ ఈ మొత్తం పరమాత్మ హోల్ అండ్ సోల్ పెద్ద కదా ఆ పరమాత్మ, ఆయన మన సోల్ని గుంజుతూ ఉంటాడు. నా దగ్గరికి రండి, రా రండి, నా ఇంటికి రండి, మన ఇల్లు వేరేది ఉంది అని చెప్తూ ఉంటాడు. కానీ మనం వినము. ఎందుకు? మనం ఈ బాడీనే మనం అనుకొని మమ్మీ డాడీ దగ్గరనే ఉండాలనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మమ్మీ డాడీ బాడీ ఇచ్చారు కదా, సో మమ్మీ డాడీ దగ్గరనే ఉండాలనుకుంటూ ఉంటాం. కానీ మమ్మీ డాడీకి మనకి అందరికీ ఎవరు? ఆ కృష్ణనే. ఆయన ఆయన ఇల్లే మనది యాక్చువల్గా. మనం ఎప్పుడైతే ఆయన మీద ధ్యానం చేస్తూ ఉంటే అప్పుడు మనం తెలుసుకుంటాం, ఓకే మనం యాక్చువల్ కృష్ణ దగ్గరికి వెళ్ళాలి అని. ఎలా అయితే యాపిల్ ఎర్త్ యాపిల్ గుంజుకుంది, ఇంకా రివర్లో ఉన్న వాటర్ అయినా లేకపోతే ఈ వర్షం నీళ్ళైనా ఇవన్నీ ఎక్కడికి పోతే సముద్రంలోనే, ఓషన్లోకే కలుస్తాయి లాస్ట్కి. ఎందుకంటే ఓషన్ నుంచే కదా ఈ వాటర్ వేపర్స్ అన్ని పైకి వెళ్ళి పెద్ద పెద్ద క్లౌడ్స్ తయారవుతాయి. ఓష water vapour, sun water vapour మొత్తం లాగుతుంది, సన్ మొత్తం తీసుకుంటుంది, తీసుకొని ఈ వాటర్ వేపర్స్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద క్లౌడ్స్ తయారు చేస్తుంది. క్లౌడ్స్ తయారు చేసి మొత్తం వాటర్ అంతా ఇస్తుంది అనమాట రెయిన్ ద్వారా. వచ్చినప్పుడు ఏమవుతుంది, ఎక్కడెక్కడో పడుతుంది కదా ఆ రెయిన్, ఆ రెయిన్ వాటర్ అంతా కలెక్ట్ అయిందంతా మొత్తం ఓషన్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ అవన్నీ మెల్లమెల్లిగా వెళ్తాయి అన్నమాట ఓషన్లోకి. సో మళ్ళీ ఎక్కడికి వెళ్ళాయి? ఓషన్ దగ్గరికి. వాటి దారి ఎక్కడికి? ఎట్ the end ఓషన్లోకి. ఓషన్ నుంచే వచ్చాయి, ఓషన్ దగ్గరికి వెళ్తాయి. ఇన్ the same way మనం కూడా పరమాత్మ నుంచి వచ్చాము మనమందరము. We are from God. So tiny tiny souls మనమందరం. సో మనమందరం గాడ్ దగ్గరికి వెళ్ళాలి ఎట్ the end. ఇది తెలుసుకున్నవాడు హ్యాపీగా ఉంటాడు, అసలు వాడికి ఏ బాధ ఉండదు, హ్యాపీ లైఫ్. ఎందుకంటే అంత కష్టపడడు, ఓకే అని. So this is what you should know. So అందరికి అర్థమైందని నేను అనుకుంటున్నా క్లాసు. సో టైం కూడా అయిపోయింది. వాంఛాకల్ప చెప్పేసేయండి. రేపు మళ్ళీ కలుద్దాం with shloka number twenty three. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత की జై, శ్రీల ప్రభుపాదికి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి జై.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama
Hare Krishna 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 Hare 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 Rama
Rama Rama.
Rama Hare Hare.
Hare.
Krishna Mataji.
Hare Krishna to all of you.
Hare Krishna Mataji.
Thank you for coming.
Hare Krishna Mataji.
Hare Krishna. Om Shri Padma.